హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు చూస్తున్న ఈ అందమైన వింటర్ ఫ్లవరింగ్ ప్లాంట్ పేరు Gazania అండి. ఈరోజు మనం Gazania మొక్క గురించి మాట్లాడుకుందాం. శీతాకాలంలో పూసే అందమైన రంగురంగుల పూల మొక్కల్లో ఈ Gazania కూడా ఒకటి. అందరూ Gazania winter flowering plant అంటారు, కానీ దీనికి మనం కేర్ సరిగ్గా తీసుకుంటే వింటర్లోనే కాదు సంవత్సరం మొత్తం కూడా పువ్వులు పూస్తుంది. ఈరోజు వీడియోలో Gazania మొక్కను పెంచడానికి కొన్ని కేర్ టిప్స్ తెలుసుకుంటూ దీనిని ఎటువంటి మట్టి మిశ్రమం సాయిల్ మిక్స్లో Repotting చేసుకోవాలో చూద్దాం. So without any further delay let's get started. ఈ అందమైన Gazania పువ్వులు మనకి చాలా రంగుల్లో నర్సరీల్లో దొరుకుతాయండి. ఇది వైట్ కలర్ పైన డార్క్ పింక్ కలర్ మధ్యలో పెయింట్ వేసినట్లుగా ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది ఈ వెరైటీ. ఇంకొకటి ప్లెయిన్ ఆరెంజ్ కలర్ ఉంది. ఇంకా పింక్ పర్పుల్ షేడ్ మిక్స్ అయి ఉంది. ఈ త్రీ కలర్స్ నా దగ్గర ఉన్నాయి. ఇవే కాకుండా yellow, red, white, cream colours కూడా నర్సరీస్లో దొరుకుతాయి. వీటికి పాట్ సైజ్ ఎలాంటిది తీసుకోవాలంటే వెడల్పు ఎక్కువ, లోతు తక్కువ ఉన్న కుండీలు ఉపయోగించాలి. వీటి వేర్లు పెద్ద లోతుగా వెళ్ళవు కాబట్టి లోతు ఎక్కువ ఉన్న కుండీల్లో కాకుండా ఇలా లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ ఉన్న కుండీల్లో వీటిని పెంచుకోవాలి. దీనికి సన్లైట్ అయితే ఇది సన్ లవింగ్ ప్లాంట్ అండి. రోజంతా సన్లైట్ మొక్కకు అవసరం. సన్లైట్ మొగ్గల మీద పడినప్పుడు ఈ పువ్వులు విచ్చుకుంటాయి. మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయం ఆరు ఐదు ఆ సమయానికి పువ్వులు ముడుచుకుని పోతాయి అన్నమాట. ఇది ఈ Gazania flower స్పెషాలిటీ. కాబట్టి దీనికి సన్లైట్ ఖచ్చితంగా ఉండాలి, ఫుల్ డే సన్లైట్ ఉండాలి. వీటి పువ్వులు మూడు లేదా నాలుగు రోజుల వరకు వాడిపోవండి. రోజు పొద్దున విచ్చుకుంటాయి, సాయంత్రం ముడుచుకుపోతాయి. పువ్వులు వాడిపోయాక ఇలా అయిపోతాయి. వీటిని మొక్కకు ఉంచకుండా ఇలా వాడిపోయిన వాటిని కట్ చేసి ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ పువ్వులు మొగ్గలు పూస్తూ ఉంటాయి. చూడండి, ఈ మొక్కలు రెండింటిని ఈరోజు Repotting చేసుకుందాం. ఇది ఒక్కో మొక్క నేను యాభై రూపాయలకు నర్సరీలో కొని తీసుకొచ్చాను. ఇది తీసుకొచ్చి వన్ మంత్ పైన అయింది. ఇదైతే పది రోజులు అవుతుంది. వీటిని Repotting చేయడానికి ఫస్ట్ మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. మట్టి మిశ్రమం తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఏ మొక్కకైనా వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి. మట్టిలో కొంచెం లైట్గా తేమ, మాయిశ్చర్ని హోల్డ్ చేసేలా ఉండాలి. ఒక పార్ట్ మట్టిని, ఒక పార్ట్ కంపోస్ట్, ఒక పార్ట్ ఇసుక, ఈ మూడు సమానంగా one is to one is to one రేషియోలో తీసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు వడ్లు పొట్టు, రైస్ హస్క్ అంటారు కదా, ఇది వాడితే మంచిది. మట్టి టైట్గా అయిపోకుండా లూజ్ లూజ్గా ఉండడానికి ఈ రైస్ హస్క్ ఉపయోగిస్తారన్నమాట. ఇంకా ఒక గుప్పెడు కోకోపీట్ని కూడా ఇందులో వేస్తున్నాను. కోకోపీట్ తేమ, మాయిశ్చర్ని హోల్డ్ చేస్తుంది. ఒక గుప్పెడు మాత్రమే వేయండి, అంతకన్నా ఎక్కువ వేయకండి. కోకోపీట్ ఎక్కువ వాడితే వాటర్ని ఎక్కువ హోల్డ్ చేస్తుంది కాబట్టి రూట్ రాట్ అయ్యి మొక్క వేర్లు కుళ్ళిపోయి చనిపోవచ్చు.
గుప్పెడు మాత్రమే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. గుప్పెడు వేస్తే తక్కువ మాయిశ్చర్నే హోల్డ్ చేస్తుంది కాబట్టి పర్వాలేదు, వాటర్ బ్యాలెన్స్ అవుతుంది. ఇంకా ఇందులోకి ఒక రెండు స్పూన్లు వేపపిండిని కూడా వేసుకుందాం. నీమ్ పౌడర్ వేయడం వల్ల ఎటువంటి ఫంగస్ మొక్కకు రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలుగా లేకుండా మట్టి మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. చూడండి, మట్టి మిశ్రమం అయితే తయారైంది. రీపాటింగ్కి కుండీలు ఇలాంటివి ఉపయోగిస్తే మంచిది. ఈ Gazania మొక్క వేర్లు ఎక్కువ లోతు పెరగవని ఇందాక చెప్పాను కదా, సో ఇలా వెడల్పు ఎక్కువ లోతు తక్కువ ఉన్న కుండీల్లో పెంచుకుంటే మొక్క బాగా పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది. నేను ప్రజెంట్ వీటిని ఈ చిన్న కుండీల్లో వేస్తున్నాను. కలర్ఫుల్గా బాగుంటుందని నేను అలా వేస్తున్నాను. యాక్చువల్గా నేను వీటిని బాల్కనీలో రైలింగ్ పాట్స్లో పెట్టుకోవడానికి ఇలా వేస్తున్నా అన్నమాట. మీరు మాత్రం నేను ఇందాక చూపించిన సైజ్ కుండీల్లో వేసుకుంటే మంచిది. టెర్రస్ పైన పెంచుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ సైజ్ కుండీల్ని ఉపయోగించాలి. మినిమం ఆ సైజ్ కుండీల్లో మొక్కను వేస్తే మొక్క తొందరగా పెరుగుతుంది. ఫస్ట్ హోల్స్ని ఏవైనా న్యూస్ పేపర్తో లేదా ఇలా ఎండిపోయిన పువ్వులతో కవర్ చేసుకోవాలి. తర్వాత కుండీ అడుగున కొంచెం పాటింగ్ మిక్స్ని వేసి ఫిల్ చేసుకుందాం. ఇప్పుడు మనం Repotting చేసే మొక్కలను బయటకు తీసుకుందాం. కుండీని ఇలా వెనుకకు తిప్పి వెనుక భాగంలో కుండీని లైట్గా ఇలా ట్యాప్ చేస్తే మొక్క ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని మనం షిఫ్ట్ చేసుకునే కుండీలో జాగ్రత్తగా మధ్యలోకి వచ్చేలా పెట్టుకుందాం. ఇప్పుడు రెండవ మొక్కని నర్సరీ ప్యాకెట్లో ఉన్న మొక్కను కూడా జాగ్రత్తగా బయటకు తీసుకుందాం. దీన్ని కూడా ఇంకొక కుండీలో పెట్టి మధ్యలోకి ఇప్పుడు రెండు కుండీల్లో మిగిలిన మట్టి మిశ్రమాన్ని నింపేసుకుందాం. మీరు Repotting చేసే కుండీకి డ్రైనేజ్ హోల్స్ ఎక్కువ ఉండేలాగా, మనం వాటరింగ్ చేయగానే నీళ్లు నిలవ ఉండకుండా వెంటనే డ్రైన్ అవుట్ అయిపోయేలా చూసుకోండి. వీటిని పెద్ద టబ్స్ లాంటి వాటిలో మూడు రంగులు, త్రీ డిఫరెంట్ కలర్స్ ఒకే కుండీలో వేసుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. చూడండి, మట్టిని ఫిల్ చేసేసా. Repotting అయిపోయింది కదా, ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాం. వాటరింగ్ విషయానికి వస్తే దీనికి ఎప్పుడు కూడా పైన మట్టి పొడిగా అయిన తర్వాతే మీరు వాటరింగ్ చేస్తూ ఉండాలి. ఈ Gazania మొక్కకు రోజు రెగ్యులర్గా వాటరింగ్ చేయక్కర్లేదు. వింటర్లో త్వరగా మట్టి ఎండిపోదు కదా, సో చూసుకొని జాగ్రత్తగా పైన మట్టి ఎండిన తర్వాతే వాటరింగ్ చేయండి. Okay friends, that's all for today. ఇంకొక వీడియోలో గజేనియాకి ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి, పెస్ట్ అటాక్ ఏమైనా వస్తుందా లేదా అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.